ఇస్తుంది, శాంతి ఇస్తుంది.
కన్ను పెడుతున్నాడు మైదా.
వీపులు కనబడుతున్నాయి. అట్లా వద్దని, అట్లా అట్లా రండి. ఇగో ఇది తీసుకో, నేను పంపిస్తలే. అట్లా రా. అక్క, అక్క.
వస్తాను, వస్తాను. ఇది ఎవరికన్నా అయిపోతుంది.
మధ్యలో నుంచి రాకండి, వీపులు పడుతున్నాయి అట్లా.
ఆ బొట్టు అంటే పెట్టుకో.
అందరు వచ్చినట్టేనా? వెళ్ళాను.
వేదాంతి,
అక్క.
మళ్ళీ స్టార్ట్.
అక్క.
గోరింట నుంచి స్టార్ట్ చేయండి.
ఆడ అత్తలేదు. ఏ, నీ గోరింట చల్ల ఉండ పెట్టు.
కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పాడు. పాడు, పాడు. గోరింట
అనండి, come on.
కొమ్మ లేకుండా.
అయ్యో అన్న. ఆంటీ, ఇటు చూడు. అయ్యో.
అంటే
రాకపోతే కొట్టుడే.
భారతక్క ఇటు చూడు.
అది బాగుంది. గోరింటాకు చింది అక్క.
గోరింట గోరింట గోరింట
స్టక్ అయింది, స్టక్ అయింది.
జరిగే.
వీడియో స్టక్ అయింది, ఆడియో స్టక్ అయింది.
Aunty right side.
పాత టైప్
అదే రిపీట్ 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 అవుతుంది.
దీంట్లో చూస్తే ఇంకా బాగుంటుంది. కాదు, ఈత కూడా ఎవరు వాడట్లేదు.
మైదాకు పెట్టుకొని చీరలకు అంటించుకోకుండా డాన్స్ చేయాలి.
ఫస్ట్ సావిత్రి అక్క చూపిస్తుంది డాన్స్.
జై శ్రీమన్నారాయణ. మహిళలందరికీ నమస్కారం. ఈరోజు మన కాలనీలో గణేష్ నగర్ టీచర్స్ కాలనీ ఆలయంలో మనం మహిళలందరము ఎప్పటిలానే ప్రతి సంవత్సరం చేసుకున్న విధంగా గోరంటాకు సంబరాలు చేసుకున్నాము. ఆషాఢ మాసం అందరం కలిసి చేసుకొని చాలా వైభవంగా జరిగింది. అందరూ సహకరించినందుకు శ్రీమాత్రే నమః. ఆ దేవుడు ఆశీస్సులు మనందరికీ సదా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు అష్టమి శుక్రవారం రావడం చాలా విశేషం. అష్టమి చంద్ర విభ్రాజ దుర్గస్థల శోభిత. ఈరోజు మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి అంటారు. శ్రీమాత్రే నమః.